ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five eight height, M S complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. హెచ్ వన్ బి వీసా ఉంది. అబ్బాయికి పదిహేను కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఇండియా నుండి యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety six date of birth, five eight height, B Tech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. పదిహేను లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five seven height. ఈ అబ్బాయి జర్మనీలో ఎంఎస్ చేశాడు. రీసెర్చ్ అసోసియేట్గా జర్మనీలో జాబ్ చేస్తున్నాడు. డెబ్బై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి.